హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్ అయితే మేడ పైన ఉంటుంది, ఒకసారి చూపిస్తున్నాను, చూసుకోండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయి. మంచి మంచి కలెక్షన్ షేర్ చేశాము అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు, యూజ్ చేసుకోండి. బట్ ఈ షాప్కి నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి విజిట్ అవ్వడానికి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి గైస్. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి తప్పకుండా. ఎందుకంటే చాలా మంది అడుగుతున్నారు, మేము వీడియో చూసేసరికి sarees అన్నీ అయిపోతున్నాయి అని చెప్పేసి. మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా మీకు వీడియో రాదు కాబట్టి sarees అన్నీ మిస్ అయిపోతారు. అందుకని సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తున్నాను. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాం. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది శ్రీ సోమశేఖర కట్ పీసెస్, విజయవాడ వన్ టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలోనండి. మన షాపు ఎంట్రన్స్లోనే చిన్న గాంధీ బొమ్మ ఉంటుందండి, ఇంకో రామమందిరం ఉంటుందండి పాలరాతి విగ్రహాలతో. ఇంకో పక్క సుగంధ వాటర్ షాప్ ఉంటుందండి. ఐదారు దాటి ఐదారు కొట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ మేడ పైన ఉంటుందండి. ఈ రోజు మన దగ్గర ఉన్న ఐట లేటెస్ట్ ఐటమ్స్ అన్ని కూడా ladies choice ద్వారా చూపిస్తామండి.
ఈరోజు వీడియోలో ఫస్ట్ sarees ఏంటండి?
ఇది ప్యూర్ ప్యూర్ టస్సర్ అండి. ఇదంతా కూడా ప్యూర్ టస్సర్ sarees, చాలా చక్కగా ఉంటుంది.
ఓకే
మంచి క్వాలిటీ, మంచి రేటు వీలుగా వచ్చినాయండి. అంటే ఇవన్నీ కూడా సూక్ష్మ లోపాల కింద వస్తుంది, చాలా బాగుంటుంది.
ఓకే
ఇది చూడండి, ఇది వచ్చేసప్పటికి పళ్ళు పాటు, పళ్ళు పాటు కూడా చక్కగా డిజిటల్ ప్రింట్స్ అయితే ఇచ్చేస్తాడు. పైన కింద కూడా మీకు total digital print plus ikkath design.
border.
ఇదంతా కూడా పోచంపల్లి డిజైన్ అంటారండి.
Okay,
అసలు శారీ చాలా మెత్తగా మృదువుగా ఉంటుందండి. ఇదంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. మంచి బంపర్ ఆఫర్ రేట్లో అయితే వచ్చేసింది. ఇది యాక్చువల్గా రేట్ వచ్చేసప్పటికి మామూలుగా పదకొండు వందల యాభై రూపాయలు ఆ రేంజెస్ అమ్మే క్వాలిటీస్ అండి. ఇవన్నీ సూక్ష్మ లోపాలు మీకు మిస్ప్రింట్లో వస్తాయి. మీకు మిస్ప్రింట్ కూడా దీనికి ఎక్కడ వచ్చింది ఏంటి అనేది మీకు చూపిస్తాను నేను. ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నాను, చిన్న ఫాల్ట్ కూడా కనపడలేదు.
ఇది బ్లౌజ్ పార్ట్.
ఇది బ్లౌజ్ పార్ట్, ఇది కూడా పోచంపల్లి బార్డర్తోనే వస్తుంది, Pochampally designs తోనే చాలా చక్కగా ఉంటుంది.
Wow,
మీకైతే మిస్ప్రింట్ అయితే దీంట్లో కనపడలేదు, ఏదన్నా వస్తే రావచ్చు, కంపల్సరీ మనం అయితే చెప్పలేము. చాలా స్మాల్గా వస్తుంది. ఇందాక గీత కనిపించింది, ఇక్కడ కనబడట్లా, మళ్ళీ చాలా కనిపించి కనబడినట్లుగా ఉంటాయండి.
okay,
చాలా బాగుంటుంది. ఇది ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం ఏ శారీ అయినా సరే కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే, Four fifty rupees మాత్రమే.
four fifty. మనం ఓపెన్ చేసిన sarees లో కలర్స్ ఉంటాయండి లేకపోతే ఎట్లా?
అట్లా రాదండి. ఇవన్నీ ఏంటంటే కంపెనీలో సూక్ష్మ లోపాల కింద సింగిల్ సింగిల్స్ వస్తాయండి. క్యాట్లాగ్స్ ఇవన్నీ కూడా తయారు చేసేవి, వాటిలో సింగిల్ సింగిల్ ఉన్నాయన్నీ కూడా మనకి లాట్ వస్తుంది. ఇది ఇదిగోండి, ఇది వచ్చి సపరేట్ డిజైన్స్ వస్తుంది.
దేనికి దానికి ఇక సపరేట్ డిజైన్లు.
శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. ఆరు ముప్పై కటింగ్ వస్తుంది. అంటే బ్రాండెడ్ కంపెనీ మాత్రమే ఆరు ముప్పై కటింగ్ వస్తుందండి. ఇవన్నీ కూడా బ్రాండెడ్ కంపెనీ కాబట్టి ఆరు ముప్పై కటింగ్ వస్తుంది. ఈ బ్రాండెడ్ కంపెనీలో సూక్ష్మ లోపాలు మిస్గ్రేడేషన్ అంటారు, కలంకారీ వచ్చింది.
ఇదైతే కలంకారీ వచ్చింది,
ఈ మిస్గ్రేడేషన్ రావడం వల్ల మనం ఇచ్చే ఆఫరు కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. మంచి క్వాలిటీ, క్వాలిటీలో అసలు ఎటువంటి రాజీ లేదండి. చక్కగా మన ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి, స్కూల్ టీచర్స్ కానీ ఎవరైనా సరే చక్కగా చాలా బాగుంటాయండి. ఇవన్నీ లెక్చరర్స్ కానీ ఇవన్నీ కూడా చూడండి అసలు కలంకారీ డిజైన్ ఎలా ఉంది.
సూపర్ ఉందండి అసలు ఈ శారీ.
ఇవన్నీ కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. ఆరు ముప్పై కటింగు, ప్యూర్ టస్సర్ సిఫాన్ అండి. ఇదంతా కూడా చాలా సూపర్గా ఉంటుంది శారీ.
వీడియోని లైక్ చేయండి అండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి, కొరియర్ చేస్తారు కండి.
చేస్తానండి, కంపల్సరీగా చేస్తాను. ట్రైన్ లేదు అయితే మినిమం రెండు sarees అన్న తీసుకోవాలండి. వెయ్యి రూపాయలు బిల్ అన్న పోవాలి. ఈ ఇదే చీర తీసుకోగల రెండు చీరలు ఏ అయినా తీసుకోవచ్చు.
ఓకే, ఈ వీడియోలో ఏవైనా
మన షాప్లో ఏ అయినా సరే తీసుకోవచ్చు. చీరకి రెండు రెండు చీరలు చొప్పున తీసుకోవాలి. చాలా బాగుంటుంది. ఇదిగోండి లక్ష పుటా sarees. ఇదిగోండి ఇట్లాగా మీకు టస్సర్ అయితే మన దగ్గర ఇదిగోండి ఈ టస్సర్లో కూడా మీకు జరీ బుట్టా వచ్చింది దీనికి. అయ్యే కొన్ని చీరలు వచ్చినాయి, అన్నిటికీ రాలేదు.
ఓకే,
అలాగనే అని కాదు, మొత్తం వాటిలో ఏమేమి తయారవుతాయో పదకొండు వందల రూపాయల కాడి నుంచి పై రేట్లో ఇవన్నీ కూడా కాస్ట్లీ ఐటమ్స్, మంచి వీలుగా మంచి మంచి రేట్లో ఉంటుంది. ఇలాగ పది చీరలు పది చీరలు బండిల్స్ వస్తాయండి. బండిల్ టు బండిల్ తీసుకెళ్లే వాళ్ళకి స్పెషల్ రేట్ అయితే మనం ఇస్తాం,
ఏదైనా నాలుగు వందల యాభై రూపాయలు,
నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. చూడండి కలర్ చార్ట్ చూడండి, అంతా కూడా డిఫరెంట్ డిజైన్స్. మీకు మీకు ఇట్లాగా చూపించేదానికన్నా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీకు పడ చూపిస్తాను చూడండి. ఇది ఇదిగోండి ఇట్లా వస్తుంది డిజైన్స్ అన్ని కూడా చాలా సూపర్ టాప్గా ఉంటుంది. క్లాస్ డిజైన్స్ అండి అన్ని కూడా, జనరల్ డిజైన్స్ అయితే కాదు, చాలా క్లాస్ డిజైన్స్. మొత్తం ఖాదీ సిల్క్ కూడా వస్తుందండి ఇందులో. అన్ని రకాలు మీకు మంచి మంచి ఐటమ్స్ అన్ని కూడా. ఇదిగోండి ఇది ప్యూర్ ఒరిజినల్ టస్సరు. ఇది వచ్చేసరికి దాదాపు పన్నెండు వందల యాభై రూపాయలు రేంజెస్ క్వాలిటీ. ఇది కూడా అదే రేట్లో వస్తుంది, కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇలా మంచి మంచి అండి మన దగ్గర అయితే చాలా ఉంటుంది. ఇదిగోండి అన్ని ఏంటంటే పది పీసెస్ పది పీసెస్ బండిల్స్ అయితే ఉంటాయి. మీరు త్వరగా వస్తే మాత్రం సరుకు అయితే చక్కగా దొరుకుతుంది. ఇదిగోండి నైంటీ నైన్ పర్సెంట్ మిస్ప్రింట్స్ చాలా తక్కువ అండి. చాలా ఏంటంటే కంపెనీ గ్రేడేషన్ కాబట్టి చాలా నీట్గా ఉంటుంది, చూడాల్సిన పని లేదండి.
ఏదైనా four fifty, నాలుగు వందల యాభై రూపాయలండి.
four fifty rupees మాత్రమే.
సో చూస్తున్నారు కదా, చూసిన వెంటనే ఆర్డర్ ఇవ్వాలి, లేకపోతే షాప్కైనా రావాలండి. ఇక ఇవన్నీ బండిల్స్ టైప్ వస్తాయి కదండి,
ఇవన్నీ బండిల్స్ వస్తాయండి, పది పది పీసెస్ బండిల్స్. మీరు షాప్కి వస్తే మనం ఈ బండిల్స్ సెమీ హోల్సేల్ చక్కగా ఎల్లకాడ అమ్ముకునే వాళ్ళకి చాలా మంచి అవకాశం అయితే మనం ఇస్తాము. చాలా బాగుంటుంది. ఏ అయినా సరే వాళ్ళకి స్పెషల్ రేట్ అయితే ఉంటుంది మన దగ్గర. రండి చక్కగా తీసుకొని వెళ్ళండి. ఏ అయినా సరే నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇవన్నీ కూడా టాప్స్ ప్లస్ బాటమ్ వస్తుందండి, readymade palazzo sets.
palazzo set అసలు
Palazzo sets అంటే మీకు పటియాలా మోడల్ రావచ్చు. ఇది ఇది వచ్చేసరికి పటియాలా మోడల్ వచ్చింది.
Okay,
Patiala model plus top.
Top ఎంత పడుతుంది?
మంచి మంచి ఛాన్స్ ఐటమ్ అండి. ఎంత త్వరగా వస్తేనో దొరుకుతుంది ఈ సరుకు. చాలా లిమిటెడ్ స్టాక్స్, కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఏ సైజెస్ ఉన్నాయి మన దగ్గర?
ఇది మెయిన్గా S, L, M, XL. X L అనేది చాలా తక్కువ.
ఓకే
ఏంటంటే ఇంకా ఎక్స్ఎల్ మించి ఇంకా సైజు లేదండి. కేవలం ఇవన్నీ కూడా అలాగా సైజులు రావటం వల్ల క్వాలిటీ అయితే అస్సలు మీరు చూడాల్సిన పని లేదండి. ఎందుకంటే చాలా ప్యూర్ బ్రాండెడ్ కంపెనీ వాడిది. వాళ్ళ ఓన్లీ ఫ్యాన్సే నూట పాతిక నూట ముప్పై రూపాయలు అమ్ముతూ ఉన్నారు. ఏది మామూలు కాటన్. ఇది రయాల్లో మంచి హెవీ క్వాలిటీ, మంచి హెవీ అంటే ఇవన్నీ కూడా పదకొండు వందల రూపాయలు ఆ రేంజెస్ అమ్మే డ్రెస్సుల్లో ఇవి మనకి ఏంటంటే కేవలం ఇదేంటంటే ప్యాంటు ప్లస్ ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి టాపు. ఈ రెండు ఉండటం వల్ల మనకి చున్నీ లేకపోవటం వల్ల మనకి ఇచ్చే ఆఫర్ అనమాట కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఓకే,
అసలు ఎంత క్వాలిటీ మంచిదంటే అంత క్వాలిటీ మంచిది.
college
సైజులు కూడా లేవు, ఎందుకంటే కంపెనీలో సైజులు లేకపోవడం వల్ల మనకి ఛాన్స్. పదకొండు వందల రూపాయల ఐటమ్స్ని మనం వాడు ఏంటంటే కంపెనీలో ఈ సైజులు ఎక్కువ లేకపోవడం వల్ల మనకి ఛాన్స్గా వచ్చినాయి. చాలా బాగుంటుంది. ఏ అయినా సరే కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. చాలా చక్కగా ఉంటుంది. టాపు ప్లస్ మీకు bottom palazzo sets ఇట్లాగా set wise గా వస్తుందండి.
bottom S M L X L.
ఏంటంటే కొద్దిగా ప్యాంట్లు ఏదన్నా కాస్త లూజ్ ఏదన్నా అయితే కాస్త స్టిచ్చింగ్ చేసుకోవటమేనమ్మా. చాలా చక్కగా ఉంటుంది క్వాలిటీ, అస్సలు చూడాల్సిన పని లేదు. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మంచి మంచి ఐటమ్స్ అయితే దొరుకుతాయి.
కాలేజ్ గోయింగ్ గర్ల్స్ అయితే అసలు బడ్జెట్ ఫ్రెండ్లీ అండి.
అసలు చక్కగా ఇంకా కాటన్ అనుకుంటారు కానీ ఇది రేయాన్ వచ్చేసరికి కాటన్ కంటే ఇంకా కంఫర్టబుల్గా ఉంటుందమ్మా. మీకు ఎంత మీకు చెమట వచ్చినా సరే చక్కగా మీకు ఫ్రీగా ఉంటుంది, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, నలిగిపోదు, చాలా నీట్గా ఉంటుంది. రేయాన్ వచ్చేసరికి చాలా మంచి నేమ్ అండి ఇది రేయాన్కి. ముందు బ్రాండెడ్ కంపెనీ ఇది, అసలు చూడాల్సిన పని లేదు. ఇది కూడా ఇది ఒకసారి చూపిస్తున్నాను. ఇది కూడా మీకు పటియాలా మోడల్ లానే వచ్చేసింది. ఇది కూడా ఇదిగోండి, ఇది కూడా పటియాలా మోడల్ లాగా వచ్చేసింది. ఇట్లా వస్తుంది ఇదంతా కూడా
ఓకే,
చాలా చక్కగా ఉంటుంది. మంచి మంచి బంపర్ ఆఫరు, కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అతి త్వరగా వస్తేనే దొరుకుతుందండి ఐటమ్స్. లేట్ చేస్తే అయితే మనం చెప్పలేం మనం, ఎందుకంటే చాలా లిమిటెడ్ స్టాక్సే మన దగ్గర. ఎందుకంటే సెమీ హోల్సేల్ వాళ్ళే చాలా మంది వస్తూ ఉంటారు ఈ ఐటమ్స్ తీసుకెళ్ళటానికి, కాబట్టి త్వరగా వచ్చి తీసుకెళ్ళాలండి. ఇది కూడా కొరియర్ అయితే చేస్తాం కానండి, సైజులు అయితే మనం అది ఏమంటే కొద్దిగా చిన్నది పెద్దది ఏంటంటే మనం చేసేది ఏం లేదమ్మా, దానికి అడ్జస్ట్మెంట్ అవుతుంది అనుకుంటేనే కొరియర్ అయితే తీసుకోవాలండి. ఇవ్వండి ఇట్లా వస్తాయండి ఐటమ్స్ అన్ని కూడా.
ఎస్ ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ కొంచెం ఉందండి స్టాక్ అయితే. చూసిన వెంటనే రావాలి, లేకపోతే కొరియర్ కూడా చేస్తారండి. వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి అండి. నియర్ బై ఉంటే రండి. Somasekhara cut pieces Vijayawada.
ఇది బల్క్గా తీసుకునే వాళ్ళకి కూడా ఇదే రేట్ అండి. దీనికి ఏంటంటే వేరే రేట్ అయితే ఇవ్వడానికి ఛాన్స్ లేదు. కొంతమంది ఏంటంటే ఇరవై తీసుకుంటామండి, ముప్పై తీసుకుంటామండి అంటే మనం వేరే రేట్ ఇవ్వడానికి లేదండి. ఎందుకంటే ఇవన్నీ కూడా మనం రేట్ టు రేట్ పెట్టేసినాయి. దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇది మన క్వాలిటీ అయితే చాలా టాప్గా ఉంటుంది. ఇది ఎప్పుడో ఒకసారి వస్తూ ఉంటుంది కాబట్టి లాటు మన ఆ ఛాన్స్ మాత్రం మిస్ చేసుకోవద్దు. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది చూడండి అసలు అసలు ఎంత బాగుంది ఇది.
సూపర్ ఉందండి. ఏ సైజ్ వచ్చింది?
ఇది వచ్చేసప్పటికి ఎల్ వచ్చిందండి, ఎల్ వచ్చింది.
పాయింట్ వచ్చిందండి.
ప్యాంట్ వచ్చేసింది. ఇదిగోండి ప్యాంట్ ప్యాంట్ అసలు చాలా బాగుంటుంది. ఇది కూడా ప్లాజా ప్లాజా స్టైల్లో వచ్చింది. ఇది చాలా బాగుంది అనమాట.
ఓకే
క్వాలిటీ అసలు చూడక్కర్లేదండి, నెంబర్ వన్ క్వాలిటీ. క్వాలిటీ అసలు రాజీ ఉండదండి మన షాప్లో. ఎందుకంటే మంచి క్వాలిటీ అయితేనే, బ్రాండెడ్ క్వాలిటీ అయితేనే పెడతాను నేను. చాలా టాప్గా ఉంటాయండి ఐటమ్స్ అన్ని కూడా.
ఓకే ఏదైనా మనకి two ninety nine.
Two ninety nine.
Courier కూడా చేస్తారండి. ఇలా బండిల్ వైజ్ అయినా చక్కగా తీసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా బండిల్స్ అనమాట. Next
ఇంకా స్టాక్స్ అయితే చాలా ఉంటుందండి. ఇవన్నీ కూడా సేమ్ సేమ్ కాస్ట్ పడుతుంది. కోటా పట్టి అండి. కోటా పట్టి sarees అంటే కూడా మీకు వివరం అంతా చెప్తాను నేను. చాలా చక్కగా ఉంటుంది sari.
cotton,
Cotton hundred percent pure cotton Kota sarees.
Kota cotton.
Kota sarees కోటాను పట్టి అంటారండి. ఇది ఏంటంటే పట్టి అంటే మీకు ఇది వచ్చేసప్పటికి ఇదంతా కోటా వస్తుంది, ఇది వచ్చేసప్పటికి పట్టి వస్తుంది, అంటే ప్లెయిన్ గా మామూలుగా వస్తుంది.
Okay
ఇది ఒక లేటెస్ట్ ఐటమ్స్ గా తయారు చేశారనమాట. చాలా బాగుంటుంది.
okay
డిజైన్స్ కింద చూడండి, అసలు మొత్తం కూడా హ్యాండ్ ప్రింట్స్, మొత్తం కూడా హ్యాండ్ ప్రింట్స్ అవటం వల్ల చాలా లుకింగ్ వస్తుంది.
అసలు భలే ఉందండి. మనం తీసిన కలర్ కూడా మంచి అట్రాక్టివ్ కలర్ అండి.
మంచి క్లాస్ లుకింగ్, మంచి క్లాస్ గా ఉంటుందండి. ఇదిగోండి పళ్ళు చూసారా ఎంత చక్కగా ఉందో, చాలా చక్కగా ఉంటుంది. డిజైన్ కూడా. దీని బ్లౌజ్ చూపిస్తా చూడండి, అసలు ఎంత బాగుంటుంది. ఇదిగోండి బ్లౌజ్. మీకు శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను. అసలు శారీ అస్సలు వంక పెట్టాల్సిన పని లేదండి. చాలా సూపర్ అంటే చాలా సూపర్. ఫ్రెష్ sarees, చిన్న చుక్క కూడా ఉండదు. sarees అన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి. ఈ మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు మీరు మార్కెట్లో ఎక్కడైనా ఎక్కడైనా చూడండి, ఇవన్నీ కూడా ఏడు వందల యాభై రూపాయలు అమ్మే క్వాలిటీ. మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం నాలుగు వందల ఇరవై రూపాయలు మాత్రమే, Four twenty rupees మాత్రమే.
Four twenty.
ఇదిగోండి శారీ చూడండి, అసలు అంత ఇవన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్ అండి. అసలు చాలా బాగుంటాయి, ఎంత క్లాస్గా ఉంటాయి అంటే కడితే. ఇదిగోండి శారీ చూడండి, అసలు మామూలు కాటన్ శారీ అయితే ఇంత ఓపెన్ చేయను, కానీ ఈ డిజైన్ చూస్తే అసలు మీకు ఓపెన్ చేసి చూపించాలి, చూపిస్తే చాలా బాగుంటుంది అని చెప్పేసి చూపిస్తున్నాను.
వావ్,
ఇదిగోండి వర్లీ డిజైన్ వస్తుంది. ఇదంతా కూడా బ్లౌజ్ పీసు చాలా చక్కగా ఉంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్, ఈ బ్లౌజులు కూడా చాలా చక్కగా ఉంటాయండి. ఎందుకంటే చ- చ- కొన్ని ఏంటంటే కంపెనీల్లో నామకాకి ఊరికే బ్లౌజ్ ఇస్తాడు. మేము ప- మేము మరీ చెప్తా ఉంటాం. మేము ఇవన్నీ మన మన దగ్గర ఉన్న ఐటమ్స్ అన్ని కూడా మన సోమశేఖర్లో కేవలం చక్కగా బ్లౌజ్ కుట్టించుకొచ్చింది. ఎందుకంటే అంత నీట్ క్వాలిటీ ఇస్తాడు. క్వాలిటీ అనేది అసలు మేము రాజీ పడమండి. ఎందుకంటే బ్రాండెడ్ కంపెనీనే పెడతాము. కలర్స్ చాలా వరకు డల్ అవ్వదు. కాటన్ sarees అంటే ఊరికి నీళ్ళలో పెట్టంగానే పోయే ఉంటాయి, కానీ ఇటు అట్లా ఉండదండి. ఇవన్నీ కూడా చాలా నీట్గా ఉండే ఐటమ్స్, చాలా బాగుంటుంది. కేవలం నాలుగు వందల ఇరవై రూపాయలు మాత్రమే. చాలా ఫస్ట్ క్లాస్ అయిన sarees. ఇంకా దీని కలర్ చార్ట్ కూడా చూపిస్తాను. ఇదిగోండి కలర్ చార్ట్, ఒక్కోటి నాలుగు రంగులు ఐదు రంగులు వస్తాయండి. ఇదిగోండి మొత్తం కోటానే, ఇవన్నీ కూడా కోటానే.
ఇవన్నీ కోటా మీదే మొత్తం.
కాటన్ sarees అయితే మా దగ్గర స్పెషల్ అండి. చాలా రకాలు వస్తాయి మా దగ్గర కాటన్ sarees లో. డ్యామేజ్ వస్తాయి, రెండు ముక్కల చీరలు వస్తాయి, కరిష్మా కాటన్ ఉంటుంది, ఎంపీ కాటన్ ఉంటుంది, మలాయ్ కాటన్ ఉంటుంది, అన్ని రకాలు వస్తాయండి. కాటన్ లో మేము చాలా స్పెషలిస్టు, డిఫరెంట్ డిజైన్స్ తెప్పిస్తాం మేము.
ఇది బాగుందండి, ఇది బాగుంది అసలు, చాలా
చాలా సూపర్ గా ఉంటుందండి. ముందు అసలు క్వాలిటీ, కలర్స్ చూడండి ఎంత క్లారిటీగా ఉంటాయి. ఎందుకంటే కంపెనీ ఐటమ్స్ కాబట్టి మీకు ఇంత క్లారిటీగా నీట్గా ఉంటుందండి. సో ఏ శారీ అయినా సరే నాలుగు వందల ఇరవై రూపాయలు మాత్రమే. చాలా నీట్గా ఉండే ఐటమ్స్. త్వర త్వరగా రావాలండి ఇ- ఇలాంటి ఐటమ్స్ తీసుకోవడానికి. ఎందుకంటే చాలా లిమిటెడ్ స్టాక్స్ కాబట్టి మనం త్వరగా అయిపోతూ ఉంటాయి. మెయిన్ సెమీ హోల్సేల్ వాళ్ళు మా దగ్గర మెయిన్గా వస్తూ ఉంటారు కాబట్టి త్వర త్వరగా sarees అయిపోతూ ఉంటుంది. ఇది చూడండి అసలు ఎలా ఉందో శారీ.
సూపర్ ఉందండి,
రాయల్ బ్లూ కింద చిలకపచ్చ కలర్ ఉంది బోర్డర్. అసలు సూపర్ గా ఉంటుంది ఐటమ్స్. బాందిని డిజైన్ ఇదిగోండి. ఇలాగా చాలా చక్కని sarees అయితే మన దగ్గర ఉంటా ఉంటాయండి. అదే త్వరగా వస్తేనే దొరుకుతాయి. మంచి మంచి డిజైన్స్ అయితే మా దగ్గర ఉంటాయండి. స్పెషల్ గా ఉంటాయి డిజైన్స్ అయితే చాలా స్పెషల్ గా జాగ్రత్తగా తీసుకొస్తాం మేము. ఏ శారీ అయినా సరే కేవలం నాలుగు వందల sarees ఏ అయినా సరే ఇలాగ వస్తుంది.
సూపర్ ఉన్నాయండి అసలు. కోట మీద భలే వచ్చాయండి ఈసారి కలెక్షన్.
అట్లాగే ఇవన్నీ బండిల్స్ వస్తాయండి.
Nice.
ఈ సెమీ హోల్సేల్స్ కి బండిల్స్ బండిల్ టు బండిల్ తీసుకెళ్లే వాళ్ళకి స్పెషల్ రేట్ అయితే మనం ఇస్తామండి కంపల్సరీగా. దాంట్లో ఎటువంటి డౌట్ అక్కర్లేదు. వాళ్ళైతే సెట్ వేజ్ అనేది కంపల్సరీ తీసుకోవాలండి. ఇప్పుడు మొత్తం దీంట్లో ఒకటి దాంట్లో ఒకటి తీసుకుంటే మనం ఇవ్వలేము. దయచేసి వాళ్ళ కొద్దిగా స్పెషల్, మా భయంకరంగా వేరియేషన్ కాదు, కొద్దిగా స్పెషల్ వేరియేషన్ అయితే ఉంటుంది. మీ మీరు మన షాప్కి వస్తేనే మనం చూపిస్తాము. ఇవన్నీ కూడా ఇట్లా కలర్ చార్ట్ అయితే వస్తుంది. ఏ సెట్ వేజ్ ఆ సెట్ వేజ్ మినిమం పది sarees అన్న ఉండాలండి. అంటే ఇప్పుడు ఈ నాలుగు చీరలే కదండి సెట్ అంటే అట్లా కాదు, కనీసం రెండు సెట్లన్నా మూడు సెట్లన్నా తీసుకుంటే మనం సెమీ హోల్సేల్ అయితే ఇవ్వగలుగుతాం. ఇప్పుడు ఎందుకంటే నాలుగు చీరలు మూడు చీరలు అంటే జనరల్ గా కూడా తీసుకుంటా ఉంటారు కాబట్టి ఇది రిటైల్ ప్రైసెస్ కాదు, హోల్సేల్ ప్రైసెస్ కొద్దిగా వేరియేషన్ ఇవ్వగలుగుతాం. కోయంబత్తూర్ ప్యూర్ కుప్పడం sarees అండి. చాలా చక్కగా ఉండే ఐటమ్స్.
Okay,
sari with blouse ఇదిగోండి. ఇది పళ్ళు వచ్చేసప్పటికి రిచ్ పళ్ళు వస్తుంది. దీని బ్లౌజ్ వచ్చేసప్పుడు కూడా మీకు బ్లూ కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసింది.
blue colour
Blue colour contrast blouse వచ్చేసింది. చాలా చక్కగా ఉండే ఐటమ్స్. చాలా స్పెషల్ ఆఫర్ రేట్ అయితే ఇచ్చేస్తున్నానండి. డబల్ డబల్ ఛాన్స్ కుప్పడం పట్టు డబల్ ఛాన్స్ అయితే రేట్ ఇచ్చేస్తున్నాను.
Kuppadam పట్టు
మన రేట్ అయితే ఎవరు ఇవ్వలేరు. అంత మెయిన్ గా మెరూన్ కలర్ మాత్రమే ఎక్కువ ఉన్నాయి మనకి. మెయిన్ కలర్స్ అయితే ఈ మెరూన్ కలరే ఉంది, ఎక్కువగా బాగా అదే తీసుకెళ్తా ఉన్నారు.
ఎక్కువ అదే తీసుకుంటున్నారు.
చాలా చక్కని ఛాన్స్ లో మంచి ఐటమ్స్ చాలా రేటు వీలుగా ఇస్తున్నానండి. ఇది వచ్చేసప్పటికి ఇది ఒక్కసారి చూపిస్తాను. ఇది కూడా ఇది పోచంపల్లి అండి. మొత్తం చెక్స్ వచ్చేసి మొత్తం పైనంతా కూడా పోచంపల్లి.
వావ్, ప్లేన్ వచ్చి
ఇది మీరు మే నెలలో చీర కట్టుకున్నా సరే మంటక్కదండి. అంటే ఒక కాటన్ శారీతో సమానమే, కానీ అలాగని ఫ్యాన్సీ sarees పెద్దవాళ్ళకైతే చాలా సూపర్గా ఉంటుంది. ఇదిగోండి, ఇది ఎట్లా వస్తుందండి. ఇది పళ్ళు చూసారా ఎలా ఉందో పళ్ళు.
సూపర్ ఉందండి.
దీని బ్లౌజ్ కూడా చక్కగా బ్లౌజ్ హ్యాండ్స్ కూడా మీకు చెక్స్ డిజైన్ ఇచ్చేస్తాడు. రాయల్ బ్లూ కలర్ చాలా బాగుంటుంది శారీ. ఇదిగోండి, ఏదైనా సరే మీకు చాలా స్పెషల్ రేట్ అయితే ఇస్తున్నాను. ఇంకా మీకు రెండు మూడు రకాలు చూపించి మీకు రేట్ అయితే చెప్తాను. మంచి ఛాన్స్ ఇదైతే మంచి ఛాన్స్ అండి ఐటమ్స్.
ఓకే,
ఇదిగోండి, దాంట్లోనే ఇలాగ కొద్దిగా ఫ్యాన్సీ కూడా ఉన్నాయండి. ఇది కూడా మీకు ఇదే రేంజెస్ లో ఇచ్చేస్తానండి.
ఫ్యాన్
చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి మెరూన్ కుప్పడం వచ్చేసింది. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి రత్నావళి. ఇది ఇది వచ్చేసప్పటికి మీకు రత్నావళి కలర్ లో మీకు లక్ష పుటా sarees లో మీకు ఈ బోర్డర్స్ డిఫరెంట్ వచ్చింది. ఇవన్నీ కూడా మీకు పదమూడు వందలు పద్నాలుగు వందల రూపాయలు అమ్మినాయండి మేము. ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్ లాట్ అండి. చాలా రేటు వీలు, మంచి క్వాలిటీ. ఇది వచ్చేసప్పటికి ప్లెయిన్ వచ్చేసింది చూడండి. ఇది ఇది మొత్తం రిచ్ పళ్ళు వస్తుంది.
కుప్పడం పట్టు.
ఇదిగోండి, రిచ్ పళ్ళు వచ్చేస్తుంది, మొత్తం ప్లెయిన్ బార్డర్.
వావ్, ఈ కస్టమైజేషన్ కూడా చేపియొచ్చండి, అసలు భలే వచ్చిందండి.
ముందు క్వాలిటీ అయితే అసలు మీరు చూడాల్సిన పని లేదండి. మంచి క్వాలిటీ, మంచి రేటు వీల్లో ఇస్తున్నామండి. ఇంకా మీకు ఐటమ్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి దాంట్లోనే ఇందాక ప్లెయిన్ చూపించిన దాంట్లోనే బచ్చల పండు కలర్.
సూపర్ అండి. వీడియోని లైక్ చేయండి అండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే రండి తప్పకుండా.
ఇదిగోండి, ఇలాగా సింగిల్ సింగిల్ sarees ఉన్నాయన్నీ కూడా మనం తగ్గించి పెట్టేస్తున్నామండి. కేవలం ఏ శారీ అయినా సరే కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమే, త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
మూడు వందల యాభై.
ఫ్రెష్ చీరలు, ఎటువంటి రిమార్కు లేని చీరలు. ఏదైనా కొద్దిగా ఎక్కడైనా మాసి ఉంటే మనం చెప్పలేమండి, అంతేగాని ఇంక వేరే తేడా అయితే ఉండదు. కేవలం ఏ శారీ అయినా సరే మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. అతి త్వరగా వస్తేనే దొరుకుతాయండి. ఇదిగోండి, ఇది చూడండి, ఇది ఇదైతే మీకు Three fifty rupees ఇది కూడా.
ఇది కూడా three fifty. మన లాస్ట్ వీడియోలో అసలు ఎక్కువ పెట్టాం కదండి.
అవును, చాలా అండి. ఇవన్నీ తొమ్మిది వందల రూపాయలు అమ్మింది మనం.
అవును,
ఇది కూడా మొత్తం A to Z three fifty rupees. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి లక్ష పుట్ట. ఇది ఒకసారి ఓపెన్ చేస్తాను. ఇదైతే సరుకు అయితే లేదు, ఒక్క చీర మాత్రమే ఉంది.
సూపర్ అండి, భలే వచ్చిందండి కలర్ కూడా. వావ్,
మూడు వందల యాభై రూపాయలకి మీరు ఇంత టాప్ క్వాలిటీ అసలు ఎక్కడ దొరకదండి. చాలా చక్కగా ఉంటుంది. ఏదైనా సరే మీకు కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. అతి త్వరగా వస్తేనే సరుకు దొరుకుతుందండి. చాలా లిమిటెడ్ స్టాక్స్, చాలా బ్రహ్మాండమైన పోచంపల్లి ప్లెయిన్ పట్టు ఇవన్నీ కూడా. ఇవ్వండి, ఇట్లా వస్తూ ఉంటాయి అన్నీ కూడా.
ఏదైనా three fifty rupees.
Three fifty rupees మాత్రమే. ఇదిగోండి, ఇది చెక్స్ డిజైన్ మొత్తం కూడా ఇది కాటన్ పట్టు అంటారు, చాలా బాగుంటుంది.
భలే వచ్చిందండి శారీ అసలు. ఇది
ఇదిగోండి, ఇది ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తానండి. సరుకు అయితే ఇది ఇదిగోండి, అసలు బార్డర్ చూసారు అంత చక్కగా ఉందో.
కలర్ బాగుంది, నైస్.
చెక్స్ కానీ బార్డర్ కానీ పూర్తి లైట్ వెయిట్ అండి, చక్కగా బరువు ఉండదండి. ఎవరు కట్టుకున్నా సరే చాలా బాగుంటుంది. ఈ లాంగ్ ఫ్రాక్స్ కి, లంగా ఓణి సెట్స్ కి అదైతే చాలా బాగా తీసుకెళ్తా ఉంటారు. ఇవన్నీ కూడా కేవలం ఏ శారీ అయినా సరే త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇవన్నీ అయ్యానండి.
ఏదైనా మూడు వందల యాభై రూపాయలు.
ఇదిగోండి, ఇది ఈ శారీ చూపిస్తా చూడండి, అసలు ఎంత సూపర్గా ఉంటుందండి, అంత సూపర్గా ఉంటుంది.
ఇది కూడా మూడు వందల యాభైయా?
కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమే.
వావ్,
మంచి ఛాన్స్ అండి, అతి త్వరగా వస్తేనే దొరుకుతుంది. ఏదైనా సరే మీకు మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. చాలా బాగుంటుంది. ప్యూర్ ప్యూర్ ఐటమ్స్ ఇవన్నీ కూడా మంచి ఛాన్స్, మిస్ చేసుకోవద్దండి. కేవలం కలర్స్ లేకపోవడం వల్ల మనం తగ్గించి ఇచ్చేస్తుంది ఇవన్నీ కూడా. ఇదిగోండి,
ఇది కూడా మూడు యాభై.
ఇది మీకు రివర్స్ చూపించాను. మీకు ఇది వచ్చేసప్పటికి ఇలాగ వస్తుంది మీకు. ఇదిగో ఇలాగ ఉంటుంది.
సూపర్ వచ్చిందండి శారీ, బాగుంది.
కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమే.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోవద్దు. అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, చేస్తేనే మీకు వీడియోస్ వస్తాయండి సోమశేఖర నుండి, లేకపోతే రాదు.
ఇదిగోండి, Three fifty.
ఇది కూడా three fifty. Wow, super వచ్చింది అసలు శారీ.
ఏ అయినా సరే మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. త్వర త్వరగా వస్తేనే దొరుకుతుందండి. లేట్ చేస్తే మాత్రం త్వరగా సరుకు అయిపోతూ ఉంటుంది. దయచేసి అర్థం చేసుకోండి. ఏ అయినా సరే త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. కలంకారీ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా.
ఓకే,
సో చూడండి అసలు ఎంత బాగుంటుందండి కలంకారీ డిజైన్స్.
బుట్ట బొమ్మ కలంకారి.
మొత్తం కూడా జరీ లైన్స్ వస్తాయి ఇవన్నీ కూడా. ఈ జరీ లైన్స్ అంటే మామూలుగా ఏదో మన గోల్డ్ ప్రింట్ కాదండి, ఇది మొత్తం కూడా జరీ వీవింగే, జరీ వీవింగే వస్తుంది. శారీ అయితే ఓపెన్ చేస్తున్నానండి. సింగిల్ శారీ మీద సింగిల్ పొర మీద ఓపెన్ చేస్తాను చూడండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది వచ్చేసప్పటికి పళ్ళు, ఈ పళ్ళు వస్తుంది, పైన కింద జరీ బార్డర్ వస్తుంది, చాలా చక్కగా ఉంటుంది. ఈ ఫ్లవర్స్ అన్ని కూడా చాలా చక్కగా నీట్గా ఉండే ఐటమ్స్ అండి. ఫ్రెష్ sarees, ఎటువంటి రిమార్క్ లేని sarees. శారీ అన్ని కూడా మీకు సిక్స్ మీటర్స్ పక్కాగా ఉంటాయి. ఇవన్నీ కూడా బ్లౌజ్ కూడా వస్తుందండి. బ్లౌజ్ కూడా చూపిస్తే చూడండి. శారీ వచ్చేసరికి బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్, మీకు కింద బార్డర్ ఏదైతే ఇస్తాడో అదే రకంగా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. చాలా నీట్గా ఉంటుందండి శారీ. అసలు ఎంత నెంబర్ వన్ క్వాలిటీ అంటే అంత నెంబర్ వన్ క్వాలిటీ, చాలా మెత్తగా మృదువుగా ఉండే క్వాలిటీ. డైలీ సిల్క్ sarees ఎలాగైతే సిక్స్టీ గ్రామ్ శారీ అయితే ఎలాగైతే ఉంటుందో అంత చక్కగా ఉండే sarees. మంచి మంచి డిజైన్స్. ఇది చూడండి అసలు బాతిక్ డిజైన్ అసలు ఎంత క్లాస్గా ఉందో చూడండి. గ్రే కలర్ మ్యాచింగ్ బాతిక్ designs చాలా చక్కగా ఉండే డిజైన్స్. మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కూడా మంచి స్పెషల్ ఆఫర్ రేట్ అయితే ఇస్తామండి. చూడండి, ఇదిగోండి ఈ డిజైన్ కూడా చూడండి ఒకసారి ఎంత బాగుంటుంది. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేస్తానండి. ఇది కూడా డిఫరెంట్ డిజైన్స్. ఇది కూడా ఓకే గ్రీన్ కలరే కదా, ఇంకో కలర్ ఓపెన్ చేస్తానండి. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి నేవీ బ్లూ.
ఎంత పడుతుంది అన్నారు అసలు ప్రైస్ ఇది?
ఏ శారీ అయినా సరే ఇవన్నీ కూడా ఏడు వందల రూపాయలు ప్లస్ అమ్మే క్వాలిటీ. ఏ చీరన్నా ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమే.
మూడు యాభై.
త్రీ ఫిఫ్టీ రూపీస్కి ఫ్రెష్ sarees, రిమార్కు లేని sarees, చక్కగా డైలీ కట్టుకోవచ్చు. ఫం పార్టీ వేర్గా చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా కట్టుకొని వెళ్ళిపోవచ్చు. అంత నీట్గా ఉండే sarees కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. చాలా సూపర్గా ఉంటుందండి sarees. ఇదిగోండి రత్నావళి కలర్ చూడండి అసలు ఎంత బాగుందో. ఏదైనా సరే మీకు కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇది ఒక్కసారి ఓపెన్ చేస్తాను చూడండి. దీని కలర్ కానీ డిజైన్స్ కానీ అసలు ఎంత నీట్గా ఉంటాయి చూడండి sarees. పళ్ళు చూసారా ఎంత చక్కగా ఉందో, మొత్తం కూడా బాతిక్ డిజైన్స్ వచ్చేసింది ఇదంతా కూడా.
భలే వచ్చింది
కింద జరీ వీవింగ్ బార్డర్, చక్కగా ఎవరికైనా పెట్టుబడికి కూడా చాలా చక్కగా చీర. వాళ్ళు ఎనిమిది వందల రూపాయలు చీర ఇచ్చినట్లే ఇంత నీట్గా ఉంటుంది. చక్కగా జరీ శారీ, ఫ్రెష్, ఎటువంటి రిమార్క్ లేకుండా ఉండే శారీ కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. బ్లౌజ్ కూడా చక్కగా ఉంటుందండి. ఇట్లాగా ఏ అయినా సరే మంచి మంచి డిజైన్స్, మంచి మంచి డిజైన్స్. ఇది కూడా స్టఫ్ కలర్, ఇది కూడా చూపిస్తాను మీకు.
అసలు, బార్డర్ భలే వచ్చిందండి డిఫరెంట్ గా,
ఇందాక చాలా చాలా సూపర్గా ఉంటుందండి మొత్తం కూడా. ఇది పైతాని కలంకారీ బ్లౌజ్, మన పోచంపల్లి డిజైన్ అంటారు. ఇదంతా కూడా చెక్స్ డిజైన్ మీద వచ్చేసి మొత్తం కూడా కలంకారీ డిజైన్ లాగా వస్తుంది. చాలా సూపర్గా ఉంటుంది. ముందు మ్యాచింగ్స్ అనేది చాలా టాప్గా ఉంటుందండి, ఎందుకంటే బ్రాండెడ్ కంపెనీ కాబట్టి మ్యాచింగ్స్ అనేది చాలా చక్కగా ఇస్తాడు. ఎన్ని క్వాలిటీస్ కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. కేవలం ఏ శారీ అయినా సరే మూడు మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. మంచి మంచి డిజైన్స్ అయితే ఉంటాయండి. మీరు ఎంత త్వరగా వస్తేనే ఈ సరుకు దొరుకుతుంది, ఎందుకంటే ఈ త్వర త్వరగా అయిపోతూ ఉంటాయి. చాలా లిమిటెడ్ స్టాక్స్ ఇవన్నీ ఇట్లా వస్తూ ఉంటాయి అన్నీ కూడా. ఏ శారీ అయినా సరే కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. డిజైన్ చూడండి అసలు ఎంత బాగుందో,
సూపర్ ఉందండి అసలు.
కలర్స్ చాలా సూపర్గా ఉంటుంది. డిజైన్ కానీ ఐటమ్స్ కానీ చాలా సూపర్గా ఉంటుంది.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటారండి, కొరియర్ ఉంది, యూజ్ చేసుకోండి. మొత్తం కూడా కొత్త కలెక్షన్స్, కొన్ని అయితే క్లియరెన్స్ సేల్ కూడా ఇచ్చారు కాబట్టి సో మిస్ అవ్వద్దండి.
మొత్తం మూడు డిజైన్స్ అండి. ఇది ఒకటి, ఇది ఒకటి నాలుగో డిజైన్ అనుకుంటా. ఇది ఇది చూడండి అసలు ఎంత బాగుంది. ఇది ఇది కూడా ఒకసారి ఓపెన్ చేస్తాను. ఈ డిజైన్ కూడా మీకు మొత్తం కంప్లీట్గా నాలుగు డిజైన్స్ చూపించేసినట్టుగా ఉంటుంది. నాలుగు డిజైన్స్ కూడా చాలా సూపర్ టాప్ అండి. ఏ అయినా సరే కేవలం మూడు వందల యాభై రూపాయలు. ఫ్రెష్ sarees, చిన్న చుక్క కూడా లేదండి, ఫ్రెష్గా ఉంటుంది మీకు ఐటమ్స్ అన్నీ కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇట్లాగా
సూపర్ వచ్చేయండి అసలు.
ఏదైనా మూడు వందల యాభై రూపాయలు.
ఫస్ట్ క్లాస్ అండ్ కలర్స్ అండి. ఫస్ట్ కలర్స్ కానీ మ్యాచింగ్స్ కానీ చూడాల్సిన పని లేదు. ఏమైనా మూడు వందల యాభై రూపాయలు. ఇదిగోండి, ఇలాగ బండిల్స్ అయితే వస్తాయి. మినిమం ఇరవై చీరలు కనుక తీసుకుంటే, మినిమం ఇరవై sarees కనుక తీసుకున్నట్లయితే వాళ్ళకి కొద్దిగా స్పెషల్ రేటు కూడా ఇస్తానండి.
ఓకే, ఏదైనా three fifty.
Three fifty rupees.